ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మా అనుదిన ప్రార్థన ద్వారా మీరందరూ కూడా ఆత్మీయంగా బలపడుతూ ఉన్నారు. మీ కొరకు కూడా మేము అనుదినం ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి మీకు ఏమన్నా అంశాలు, మీ యొక్క సమస్యలు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాం. మరి ఆయా గ్రామాల్లో సువార్తను ప్రకటిస్తుండగా మీరు కూడా మీ వంతులో మీరు సహకారులుగా ఉండండి. పరిచర్యకు సహకరించండి. ప్రార్థన పూర్వకంగా, ఆర్థిక పరంగా అన్ని విషయాల్లో దేవుడు సహాయం చేయలాగిన ప్రార్థన చేయండి. చూడండి, యోహాను సువార్త 11వ అధ్యాయం 40 వచనం. అందుకు యేసు, "నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా?" అని ఆమెతో అనెను. యేసు ప్రభు వారు చక్కని మాట చెప్తూ ఉన్నారు. ఏమని? నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని. అంటే ఎవరైతే నమ్ముతారో వారు దేవుని యొక్క మహిమను చూస్తారు. మీరు నమ్మకపోవటం వల్ల దేవుని మహిమను చూడలేకపోతున్నారు. మార్తా మరియలు వారి సహోదరుడు లాజరు చనిపోయినప్పుడు, వారు వాస్తవంగా చనిపోయిన తర్వాత పునరుత్థాన దినమున లేపబడతారనే విషయాన్ని గుర్తించారు తప్ప, ఇప్పుడు నమ్మితే నువ్వు ఏదైనా చూడగలవనే విషయాన్ని వారు తెలుసుకోలేకపోయారు. అందుకనే తన సహోదరుతో మాట్లాడుతూ ఉన్నాడు. హృదయం బిడ్డలారా, ఏమని? నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా? అవును, నిజమే. ఆ రోజు ప్రియదేవుని బిడ్డలారా, ఆ మాట మాట్లాడారు. కానీ యేసు ప్రభు వారు చనిపోయిన లాజరు 4 దినాలు అయిపోయినప్పటికీ మరి పిలవగానే, లాజరు బయటికి రమ్మనగానే వచ్చాడు. కారణం, దేవుని మాటకి అంత బలం ఉంది, దేవుని మాటకి అంత శక్తి ఉంది. ఈరోజు నీ జీవితం పతనం అయిపోయి సమాధి చేయబడింది అనుకోండి, అయిపోయింది వీళ్ళ జీవితం, అయిపోయింది వీళ్ళ పరిస్థితి అన్నటువంటి వారి జీవితంలో కూడా నువ్వు నమ్మితే, ఆయన ఒక పిలుపు పిలిస్తే నీ జీవితం మరలా తిరిగి క్రొత్త జీవితం ప్రారంభమైంది. నీ కుటుంబము, నీ పిల్లలు, నీ యొక్క సంతానం, ఉద్యోగం, వ్యాపారం ఏదైనా తిరిగి క్రొత్తగా ప్రారంభమైంది. అందుకనే నువ్వు నమ్ము, దేవుడు ఈ ఉదయం గొప్ప కార్యం చేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో రీతిగా చనిపోయిన లాజరుని తిరిగి లేపినట్లుగా పాడైపోయిన బ్రతుకులను, వీళ్ళ వల్ల ఉపయోగం లేదన్న బ్రతుకులను తిరిగి గొప్పగా మార్చమని, కృప చూపించమని, ఈ దినమంతా కూడా తోడైయుండి క్షేమం దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you. Thank you all.